హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. అంతకంటే ముందు మన గోరింట పూలు చూసారా ఎలా పూసాయో చూడండి. చెట్టు నిండా ఫ్లవర్తో ఒక్కొక్క పువ్వు మాల కట్టినట్టుగా ఉన్నాయి. ఒక్కొక్క పువ్వు గులాబీ పువ్వు అంత ఉందండి. ఈ పూలంటే నాకు చాలా ఇష్టం. ఈ కలర్ కూడా ఇందులో మనకు చాలా కలర్స్ ఉన్నాయండి. మా దగ్గర 500 రూపాయల విత్తనాలు కొన్న వాళ్లకు ఈ విత్తనాలన్నీ మేము ఫ్రీగా ఇస్తామండి. చూసారా ఎంత ముద్దలు ముద్దలుగా ఎలాగున్నాయో, కొమ్మ కొమ్మకి ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు కూరగాయలు కోసుకుందాం రండి. ఇక్కడ ఒక సీతాఫలం ఉందండి, చూడండి కన్ను తెరిచింది. దీన్ని కట్ చేస్తున్నాను. పని వాళ్ళు వచ్చి మొత్తం తెంపకపోతుర్రండి. ఇగో ఇది చెట్టు బయట ఉంది, అందరు తెంపకపోతుర్రని దీన్ని మాత్రం తెంపుతున్నాండి. ఇది మా మామిడి చెట్టు అండి, ATM మామిడి. ఈ మామిడి చెట్టుకు మామిడికాయలు చూసారా, మొన్న తెంపిన అన్ని చిన్నగా ఉన్నాయండి. ఇది ఒక్కటి చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ కాయని తెంపేసుకుందాం, ఎందుకంటే ఉడతలు గిట్ట తింటేమో నాకు భయం అవుతుంది. చూడండి పాకానికి వచ్చింది, పండు కూడా పండుతుంది, అందువల్ల తెంపేశానండి. కాయ ఫ్రెష్గా ఉన్నప్పుడు సొన చూడండి ఎలా కారుతుందో. దూరగాయ కదా తెంపింది, సొన కారుతుంది చూడండి. ఇది మన చేతికి కానీ మూతికి కానీ ఏడంటినా పొక్కులు అనేది వస్తాయండి. చూడండి ఈ సొన. ఇక్కడ చూశారండి సీతాఫల పండు. ఇగో ఉడతలు, మనకు ఉడతలు ఉన్నాయి కదా, ఇగో ఉడతలు దీని పోంగా. ఇగో ఇక్కడ సొరకాయలు ఉన్నాయండి, చూసారా. దీన్ని ఏం సొరకాయ అంటారో కామెంట్ రూపంలో మీరు కామెంట్ పెట్టండి. చూడండి సొరకాయ, ఇది 10 kg సొరండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు. ఇది కూడా అదేనండి, రెండు కాయలు ఒకే దగ్గర పడ్డాయి. చూసిరు కదా మీరు, ఇంకో ఇలా పడ్డాయి రెండు ఒకే దగ్గర పడడం వల్ల ఈ కాయ సైజు చిన్నగా వచ్చింది. ఈ కాయ సైజు మాత్రం ముందు పడ్డది కాబట్టి పెద్దగా వచ్చిందండి. ఇవన్నీ ఈ కాయని విత్తనానికి వదులుతున్నామండి. చూసారా, ఈ కాయని ఫస్ట్ కాయ కాబట్టి దీన్ని విత్తనానికి వదులుతున్నా. ఇది మాత్రం కట్ చేస్తున్నాండి. చూసారా ఎంత బాగుందో. ఈ కాయ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకో ఈ కాయ కూడా విత్తనానికి వదులుతున్నానండి. ఫస్ట్ కాయ ఇది తెలియదండి, ఇది అప్పారావు సార్ పంపించిండి ఈ విత్తనాలు. Thank you sir ఇచ్చిన విత్తనాలండి. ఇది మాత్రం మా అయ్యప్రాలు దగ్గర ఉంటే తెచ్చిండు మా అల్లుడు. చూడండి, ఇది మాత్రం విత్తనానికి వదులుతున్నాయి. ఈ రెండు కాయల్ని మనం విత్తనానికి వదులుతున్నామండి.
ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి. ఇవి మా అల్లుడు తెచ్చిన విత్తనాలు, గిరిజనుల బీర, నాటు బీర. ఒక్కొక్క కాయ కేజీ ఉంటుందండి. కానీ దాన్ని విత్తనాలకు వదిలిపెడుతున్నా, దీన్ని మాత్రం కట్ చేస్తున్నాండి. చూడండి ఎంతలా ఉందో కాయ కూడా సైజు. నాటు బీర, ఒరిజినల్ నాటు బీర అండి. కాయ కేజీ వస్తుంది. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టవచ్చు. ఇది కూడా గిరిజన సన్న బీర అండి. చూసారా, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. బీరకాయలు మాత్రం మస్తు కాస్తున్నాయండి. ఇది కూడా గిరిజన సన్న బీరండి. ఈ కాయ విత్తనం ఇంతే ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా జంటల్లా కాసినాయి, మీరు చూడొచ్చండి. ఆ కాకు కాయను. ఇది కూడా గిరిజన సన్న బీరేను. చూడండి ఎంత పొడుగు వచ్చినాయో. ఇక చూసిరా, ఇక్కడే కాయ, ఇక్కడే కాయ, రెండు కాయలు ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ విత్తనాలు మన దగ్గర ఉన్నాయండి, గిరిజన సన్న బీర విత్తనాలు, అరుదైన విత్తనాలండి ఇవి. చూశారు కదండి. ఇగో ఇది గిరిజన సన్న బీర, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇవి మే నెలలో పెట్టానండి. మే నుంచి ఇప్పటి వరకు కాయలు వస్తూనే ఉన్నాయి మనకు. ఇక్కడ ఎండిన బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఒక చిన్న బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇక్కడ కూడా ఒక బీరకాయ అండి. అసలు బీరకాయలు విపరీతంగా వస్తున్నాయండి. ఇంకో ఇక్కడ కూడా ఒక బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇగో ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి. ఇది సమ్మర్లో మా మనవరాలు వచ్చి ఈ పాదు పెట్టిందండి, అప్పటి నుంచి కాస్తూనే ఉంది. ఇక్కడ కూడా ఇంకో బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇగో అసలు పాదుకి ఎన్ని కాయలు వెళ్తున్నాయోనండి బీరకాయలు మాత్రం పండుగ చేసుకుంటున్నాం ఈసారి. ఇంకో ఇక్కడ కూడా బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. పందిరేసినాం కదండి, పైకి ఉన్న ఈ కాయలు, దీన్ని కూడా కట్ చేసిన. ఇక్కడ కూడా ఉన్నాయండి బీరకాయలు. ఇక్కడ ఇంకోటి. ఏ పిచ్చి కాతండి బీరకాయలు. ఇంకో ఇది విత్తనాలకు వదిలేసిందండి. ఇంకో ఇది కూడా విత్తనాలకు. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కట్ చేద్దాం. చూసారు కదా, కట్ చేసి మీకు చూపిస్తాండి.
ఇగో ఇక్కడ బూడిద గుమ్మడికాయలు ఉన్నాయండి. చూశారు కదా, 2 గుమ్మడికాయలు ఉన్నాయి. యాడనైనా బీరకాయలైనా జంటలే, సొరకాయలైనా జంటలే, గుమ్మడికాయలైనా జంటలే, జంటలు జంటలు కాస్తున్నాయండి. చూశారు కదా, ఈ కాయలను కూడా ఒకటి హార్వెస్ట్ చేస్తానండి. పైకుందిగా ఒకటి కట్ చేసి మీకు చూంచుతండి. చాలా పైకి ఉన్నాయండి. దీన్ని కూడా ఒకటి కట్ చేసి మీకు చూంచుతాను. ఇగో ఇక్కడ పిచ్చుక పట్ల ఉందండి, గ్రీన్ పిచ్చుక పట్ల. చూశారు కదా ఎంత లేతగా ఉందో, నవనవలాడుకుంటుంది. దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. లేత కాయ చూడొచ్చు మీరు, గ్రీన్ పిచ్చుక పట్ల ఎంత డార్క్ వస్తుంది, ఎండ వచ్చిందండి.
ఓకే.
ఇక్కడ పొట్లకాయ ఉందండి, ఇది కూడా పిచ్చుక పట్ల. దీన్ని కట్ చేస్తున్నా చూడండి, గ్రీన్ పిచ్చుక పట్ల అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, ఈ కాకరకాయలు కూడా కట్ చేస్తున్నా చూడండి, గ్రీన్ కాకరకాయలు. ఇగో ఇక్కడ వైట్ కాకరకాయ కూడా పిందె పడ్డదండి, లాంగ్ కాకరకాయ వైట్. చూసారా చిన్న పిందె ఎంత పొడవు ఉందో. బెండకాయలే ముదురుతున్నాయి చూడండి. ఈ బెండకాయలు కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉందండి గ్రీన్, డార్క్ గ్రీన్ అండి. చూశారు కదా ఈ బెండకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకో చూసారా, ఇది ఎండిన కాయ. ఇట్లా మనము కాయల్ని చెట్ల మీదనే ఎండిన దాకా ఉంచుతామండి. రావట్లేదు చూసారా, కత్తెరతో కట్ చేస్తే కానీ వస్తుంది అది. ఇక్కడ బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. లేతగున్న చిన్న కాయ అండి, గిరిజన సన్న బీరలు ఇంతే ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా.
నేను వస్తున్నా.
ఇక్కడ చెట్టు చెమ్మకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా విత్తనాల కోసం.
ఓకే.
ఇగో ఇట్లా కాకరకాయ పండ్లు బండి ఇట్లా రాలిపోతున్నాయండి చూసారా. ఇలాంటి విత్తనాలే మేము సీడ్స్ చేస్తామండి ఇట్లా పండనిచ్చినాక. ఇక్కడ గ్రీన్ కాకరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. కట్ చేయక ముందుకు ఊడి వస్తుంది. బీరకాయ అండి, ఎండిపోయింది. ఇది విత్తనాల కోసం కట్ చేస్తున్నా.
ఓకే.
ఇక్కడ గ్రీన్ బెండకాయ చూసారా ఎంత పొడవు ఉందో, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ముద్ద జీనియా ఉంది చూసారండి, జీనియా ఫ్లవరు నా అరిచేయి అంత ఉంది చూడండి ఈ జీనియా ఫ్లవరు. ఈ విత్తనాలు కూడా మీకు ఇస్తున్నానండి. 500 రూపాయలు విత్తనాలు కొన్న వాళ్లకు ఫ్లవర్స్ విత్తనాలని మేము ఫ్రీగా ఇస్తున్నాము. మీరు ఫ్లవర్స్ విత్తనాలు కొంటే మినిమం ఒక 600-700 అవుతాయండి. కాబట్టి మేము అవన్నీ ఫ్రీగా ఇస్తున్నాము. మీరు ఫ్లవర్స్ విత్తనాలకు వేరే డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి.
ఇక్కడ గ్రీన్ గ్రాఫ్టెడ్ వంకాయ అండి. రెండు కాయలైనా కానీ మస్తు టేస్ట్ ఉన్నాయండి ఈ కాయలు. రెండు కాయలు మనకు కూరకు అవుతున్నాయి చూడండి. ఇంకో అంత పిందే ఉంది. దీన్ని ప్రూనింగ్ చేసినండి. ప్రూనింగ్ చేసినాక ఈ కాయలు 3 ఇయర్స్ నుంచి కాస్తుందండి ఈ చెట్టు. ఒక బకెట్లో ఉంది. ఇక్కడ కూడా ఉందండి వంకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. కానీ పుచ్చ అనేది లేదండి, పుచ్చు లేని వంకాయలు మన గార్డెన్లో. చూడండి ఎంత పెద్దగా ఉందో కాయ, అయినా కూడా పుచ్చ అనేది లేకుండా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి వంకాయలు. ఇక్కడ కూడా ఉంది చూసారా వంకాయ. ఇక్కడ చెట్టు చెమ్మకాయలు ఉన్నాయండి చూసారా. దీన్ని కూడా కట్ చేస్తున్నా. విత్తనాల కోసం చెట్టు చెమ్మకాయలండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం మందార పూల గోంగూర ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. కొంచెం పచ్చడి మందం, రోటి పచ్చడి మందం కట్ చేద్దామండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇగో ఇలా కాయలు కూడా వస్తున్నాయండి, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. ఫ్లవర్స్ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగా వచ్చాయో చూడండి. మందార పూలు, మందార పూల గోంగూర అంటే మందార పింక్ కలర్ అండి. ఇలా నాకైతే ఈ ఫ్లవర్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. చూడండి ఎంత పింక్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇదంతా కట్ చేద్దామండి గోంగూర. ఇగో అంత కాయ వస్తుంది. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. లాంగ్ బీరకాయలు, కాకర పండు, గిరిజన సన్న బీర, గిరిజన పొట్టి బీర, కేజీ సొర, నాటు పొట్టి బీరకాయలు, నాటు లావు బీరకాయలు, గ్రీన్ పొట్లకాయలు, ఎనీ టైమ్ మ్యాంగో, బూడిద గుమ్మడి, కాకరకాయలు, బెండకాయలు, గ్రీన్ వంకాయలు, నల్ల వంకాయ, సీతాఫలాలు, విత్తనాల కోసం గుత్తి బీర, చెట్టు చెమ్మకాయలు, గిరిజనుల సన్న బీర, గ్రీన్ బెండ. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మ్యాంగో పండు చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుందా? చలో పృథ్వీరాజ్ గార్డెన్.